Jagan జిల్లాల టూరు రద్దయినట్ట, వాయిదా పడినట్ట? వాస్తవానికి సంక్రాంతి తర్వాత అంటే జనవరి మూడో వారంలో ఈ టూరు ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ కోర్టు ఒక రకంగా రిలీఫ్ ఇచ్చింది, ఆయన పాస్పోర్ట్ ఆయనకి ఇవ్వడం, అలాగే పదహారవ తేదీన యూకేలో తన కుమార్తె డిగ్రీ పట్టా తీసుకునే ఆ స్నాతకోత్సవం కార్యక్రమం ఏదైతే ఉందో అందులో డిగ్రీ పట్టా ప్రధానోత్సవ కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో పాల్గొనడానికి అనుమతి ఇవ్వడం. అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యూకే వెళ్ళబోతున్నారు. వెళ్ళబోతున్నారంటే దాదాపుగా ఇది పది పదిహేను రోజులు టూర్ అని చెప్తున్నారు. ఓకే, ఆయన ఎన్ని రోజులు ఉంటారు ఏంటనేది ఇంకా అఫీషియల్గా అయితే ప్రకటన రాలేదు. కానీ అదే కనుక జరిగితే ఇక జనవరి నెల అయితే ముగిసిపోతుంది. ఇక జనవరి నెలలో ఈ టూర్ అయితే ఉండదు. ముందుగా అనుకున్నట్టు ఆయన ప్రకటించినట్టు సంక్రాంతి తర్వాత మేము అనుకుంటున్నాం, కార్యకర్తలతో గురు శుక్రవారాల్లో అక్కడే ఉంటాం, కడప జిల్లా నుంచి ఇది ప్రారంభించబోతున్నాం, ఇలా రకరకాల ప్రచారం జరిగింది. టూర్ అయితే పెట్టుకున్నట్టు అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు అప్పట్లో. ఇప్పుడు ఒక రకంగా అది వాయిదా పడే అవకాశాలే ఉన్నాయనేది. అదే కనుక జరిగితే జనవరిలో ఆయన యూకే వెళితే తిరిగి వచ్చే సమయానికి జనవరి ఎండింగ్ అయిపోతుంది కాబట్టి ఇక ఫిబ్రవరి నెలలో పెట్టుకుంటారా, ఫిబ్రవరి నెలలో ఆ టూర్ ఉంటుందా, లేదంటే వాయిదా పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే మూడు ఉద్యమాల పేరుతో చెప్పారు, జనవరి ఐదో తేదీన ఒక ఉద్యమం చేస్తామన్నారు, అది జరగలేదు. ఓకే, అది సంక్రాంతి కారణమో ఏదైనా ఇంకోటి ఇంకోటి విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి విద్యా దీవెన, విద్యా వసతి దీవెన మేము ఉంటే అమలు చేసేవాళ్ళు, ఇప్పుడు చేయలేదు, దాని మీద ఒక పోరాటం చేయాలని అనుకున్నారు, అదైతే వాయిదా పడింది. అది ఎప్పుడు అనేది కూడా, ఎప్పుడు పోస్ట్ పోన్ అనేది కూడా అఫీషియల్గా వైసీపీ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇప్పుడు కూడా జిల్లాల టూర్లు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ముందు ఆయన చేసిన ప్రకటనే ఇప్పుడు వాయిదా వేశారా లేదనేది కూడా వాళ్ళు ప్రకటన చేయలేదు. ఎందుకంటే ఒకవేళ నిజంగా ఆయన యూకే వెళ్ళిపోతే ఆ కార్యక్రమం నిర్వహించడం కష్టమే అవుతుంది. అదే కనుక జరిగితే దాన్ని ఆ కార్యక్రమాన్ని ఫిబ్రవరికి వాయిదా వేస్తారా, లేదంటే మళ్ళీ ఇంకో నెలలో చేస్తామని ప్రకటన చేస్తారనేది ఇప్పుడు వైసీపీ శ్రేణులు సైతం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఏం జరగబోతుందని.